ఓవరాల్‌గా ఎలా ఉందంటావు? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉందంటావు?
జగన్ ఉన్నప్పుడైతే ఆటోల మీద ఈ చలానా గిలాలు అయితే ఏం రాసేవాళ్ళు కాదన్న.
ఆ!
ఆటోలకు పదివేల రూపాయలు వేసేవాడు.
ఆ!
మరి ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అప్పుడే పదివేలు వేసాడు ఆయన, ఏం లేనప్పుడే.
అవును. అవును. ఆ!
ఆ విషయం కూడా చెప్తా విను. ఆ పదివేలు కూడా నాకు అసలు నాకేం డ్రైవర్కి ఏం వచ్చిద్ది అన్న?
ఆ!
ఇప్పుడు ఆటో ఓనర్కి అయితే బాగుపడతాడు, డ్రైవర్ పరిస్థితి ఏంది?
అవును. ఏం రాదు.
డ్రైవర్ పరిస్థితి ఏందన్న? అడుక్కుతింటమే కదా మా పరిస్థితి, అడుక్కుతింటున్నాం ఇప్పటికే.
ఆ!
అప్పుడు అప్పుడే అడుక్కుతిన్నామంటే ఇంక ఇప్పుడు ఏకంగా బెచ్చమెత్తుకుంటామే. ఇంకా అప్పుడైతే కొంచెం పర్లేదు, బాబు బాబు అమ్మ అమ్మ అని ఎక్కించుకునే వాళ్ళం.
ఆ! ఆ!
ఇప్పుడైతే ఏకంగా బాబు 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 అని చెప్పి బొచ్చు ఎత్తుకొని వాళ్ళ ముందు నుంచోవాలి. ఇంకా అట్లాగే ఉంది, ఇంకా అయిపోవడం కాదు అట్లాగే ఉంది, అయిపోవడం కాదు అట్లాగే ఉంది.
అట్లా అయిపోయింది. ఆ!
ఇంకా ఇప్పుడు పొద్దున్నే రెండు వందలు చేశాను అన్న, ఇగో రెండు వందలు పొద్దున్నుండి ఎప్పుడు పొద్దున్న ఆరు గంటలకి ఎక్కా బండి, ఆరు గంటలకి ఎక్కి మూడు వందల రూపాయలు గ్యాస్ కొట్టిస్తే రెండు వందలు ఉన్నాయి జేబులో.
ఆ! ఆ! అబ్బా!
ఈ రెండు వందలు తీసుకొని ఇంటికి వెళ్తే ఇందులో ముప్పై ఆరు రూపాయలు పాలు ప్యాకెట్, ముప్పై ఆరు రూపాయలు పాలు ప్యాకెట్, ఇరవై నాలుగు రూపాయలు పటికి బెల్లం.
అరే! ఆ!
మా చిన్నపిల్లలు, మా ఆవిడ పాలు ఇవ్వలేదులే, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి పాల ప్యాకెట్లు తీసుకెళ్తే వాళ్ళ ఖర్చులుగా చాలట్లేదు.
ఆ!
ఇంకా అద్దె అద్దె పదివేల రూపాయలు అయి కూర్చుంది.
ఆ!
ఈ రెండు నెలలు బట్టి అడప దడప అమ్మ బాబా అర్ధరాత్రి పూటలు పన్నెండు గంటల వరకు తోలాల్సి వస్తుంది అన్న ఆటో.
అబ్బా!
పొద్దున్న ఆరు గంటలకు ఎక్కి సాయంత్రం పన్నెండు గంటల వరకు తోలితే నాలుగు వందలు ఐదు వందలు రావడానికి గగనం అయిపోతుంది.
ఆ!
అడుక్కు తింటున్నాం అసలు మామూలుగా కాదు.
ఫ్రీ బస్ వచ్చినాక బాగా ఇబ్బంది.
ఇంకా ఇది మరీ దారుణం. ఇంకా చెప్తున్నాక అడుక్కు తింటమే, ఇంకా అడుక్కు తింటమే, మామూలుగా అడుక్కు తింటాం కాదు.
ఆ! అసలే ఆ! మార్కెట్‌లో మరేంటి రేట్లు ఎలా ఉన్నాయి? నిత్యావసర సరుకులు కానీ, కరెంట్ బిల్లు గాని?
అదిరిపోతుంది అన్న, మామూలుగా కాదు.
ఆ!
ఇప్పుడు ఏదో కమ్యూనిటీల పరంగా లెక్కేసుకుంటే మాకు ఆ రకంగా కూడా నాకు ఏ జీవనోపాధి ఏమి లేదు.
అబ్బా!
కమ్యూనిటీ మా మాది ఒక బీసీ కింద దేని కింద వచ్చింది, క్యాస్ట్ల గురించి మాట్లాడకూడదులే కానీ దేని గురించి వచ్చింది.
అవును.
మాకు ఆ రకంగా కూడా సదుపాయం లేదు.
ఆ!
మా ఆ రకంగా కూడా సదుపాయం లేదు. నాకు కరెంటు బిల్లు అద్దె అద్దెంట్లో ఉన్నందుకే మించి మించిగా తొమ్మిది వందల రూపాయలు వచ్చింది కరెంటు బిల్లు నాకు నెలకి.
అబ్బా!
ఏం లేదు, ఒక ఫ్రిడ్జ్ ఒక ఫ్రిడ్జ్ ఒక ఫ్యాను, రెండు లైట్లు
ఆ! ఆ!
అంతే. తొమ్మిది వందల రూపాయలు వచ్చింది. దేనికి వచ్చింది అని అడిగితే ఓనర్ నువ్వు వాడుతున్నావు కాలుతుంది కట్టు అంటున్నాడు. మరి ఆడేసుకుంటున్నాడు, ఇంటికాడ ఓనర్ వేసుకుంటున్నాడు అర్థం కావట్లేదు, నేను వేసుకుంటున్నాను అర్థం కావట్లేదు. మరి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కూలర్ కూడా లేకపోతే ఎట్టా అన్న?
అవును.
ఎంత బతుకు బతికేది పిల్లల గురించే కన్నా.